నమస్కారం పెన్ పవర్ స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు జిల్లాలో ఘనంగా భారతదేశ తొలి ఉప ప్రధాని మరియు మాజీ హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి జాతీయ ఐక్యతా దినోత్సవం పురస్కరించుకుని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆధ్వర్యంలో కాకినాడలో యూనిటీ రన్ లు వచ్చి రైతు కష్టాల్లో ఉంటే సీఎం చంద్రబాబుకి పండుగ చంద్రబాబుపై మండిపడ్డ మాజీ మంత్రి ఉత్తరాంధ్ర వైఎస్ఆర్ సిపి కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు జిల్లాలో ఘనంగా జరుగుతున్న పోలీస్ అమరవీరుల స్మారక కార్యక్రమాలు కాకినాడ పోలీస్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో స్వచ్ఛంద రక్తదానం చేసిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ మనీష్ పాటిల్ డీటెయిల్స్ చూస్తే తుఫాన్ వస్తే సీఎం చంద్రబాబుకి పండుగ లాంటిదని రైతు కష్టాల్లో ఉంటే ఆయన సంతోషిస్తారని మాజీ మంత్రి ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు మండిపడ్డారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ అడ్డు పెట్టుకొని ప్రజలు సొమ్ము దోచుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు డిజిటల్ ప్రచారాల పేరుతో కోర్టు కొల్లగొడుతున్నారని విమర్శించారు సైక్లోన్ నష్టాన్ని డ్రోన్ల లెక్కలతో మాత్రమే అంచనా వేయడం తప్పని భూమి స్థాయిలో పరిశీలన లేకుండా టెక్నాలజీ పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు రియల్ టైం గవర్నెన్స్ అంటే నష్టం జరిగిన వెంటనే పరిహారం చెల్లించడమే కావాలని కానీ ఇప్పటి వరకు జరుగుతున్నది కేవలం ప్రచారమేనని అన్నారు పంచాయతీ స్థాయిలో రోడ్లు కాలువలు భవనాలు ధ్వంసమైన వివరాలు ప్రకటించాలని డిమాండ్ చేశారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన పంట బీమా ప్రభుత్వం చెల్లించిందా లేదా అని ప్రశ్నించారు రైతులు పంట బీమా కట్టకపోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు పొరుగు రాష్ట్రంలో రైతులకు ఆర్థిక సాయం ప్రకటించగా ఆంధ్రప్రదేశ్ లో నిశ్శబ్దం ఎద్దుకని ప్రశ్నించారు వాలంటరీ వ్యవస్థను ఒకప్పుడు ప్రశంసించిన చంద్రబాబు ఇప్పుడు దానిని విమర్శించడం విచిత్రమని అన్నారు ప్రజల్లో చంద్రబాబుపై నమ్మకం తగ్గిపోయిందని అన్నారు రైతుల సంక్షేమం కోసం జగన్ ప్రభుత్వం పంట బీమా నుండి నష్ట పరిహారం వరకు అందజేసిందని వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం రైతు మిత్రుడని స్పష్టం చేశారు దానికి సంబంధించి కూడా ఆందోళనగా తుఫాను ఎఫెక్ట్ మనం ఊహించినంతగా నష్టపరచలేదనే ఒక ఊరట అందరికీ కలిగింది అయితే ఈ సైక్లోన్ మాత్రం తీవ్రంగా రైతాంగాన్ని ఉదిపేసింది నష్టపరిచిందని చెప్పడంలో సందేహం ఏం లేదు శాస్రజల అంచనా ప్రకారం ఇంకా తీవ్రమైన తుఫానుగా మారి మన ప్రాంతాన్ని అట్లాకుతులం చేస్తుందని చెప్పి సమాచారం ఉండడంతో మనందరం కూడా కంగారు పెట్టాం కానీ దేవుడి దయ వల్ల కొంతవరకు నష్టం జరిగి బయటపడగలిగాం ప్లానింగ్ డిపార్ట్మెంట్లో భూగర్భ జలాల వ్యవహారం ఏంటి దాని కథ ఏంటి మొత్తం డీటెయిల్స్ పర్యవేక్షణ ఎలా చేయాలనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ అవసరం ఉంటుంది అది వాళ్ళే మొదటిసారిగా చేసినట్టుగా జాకీలు వేసారు డ్రోన్లు కెమెరాలు ఇప్పుడు వచ్చినాయా అలా డ్రోన్లు కెమెరాలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడ ఇప్పుడు ఎవరు వాళ్ళే ఈయనే మొదటిసారి వాడేరా చివరికి ఈయనకి కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా ఆ మీడియాలో చెప్తుంటే మేము ఆశ్చర్యపోతున్నాం ఈ డ్రోన్స్ మొదటిసారి వాడుతున్నట్టుగా మేము చూసాం ఆ విజయవాడ వరదలు వచ్చినప్పుడు డ్రోన్స్లో ఆహార పొట్లాలు అందిస్తున్నామని ఒక డ్రామా తీరా చూస్తే అదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని తేలింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చేసిన పిక్చర్స్ అని తేలింది ప్రకారం ప్రాథమిక అంచనాల ప్రకారం మూడు లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయినట్టుగా చూపిస్తున్నారని పత్రికలో రాశారు అదే మన పక్క రాష్ట్రం తెలంగాణలో నాలుగు లక్షల యాభై వేల ఎకరాల వరకు నష్టపోయిందని ఎకరానికి వరికి పదివేలు ఇస్తామని అనౌన్స్ చేసి అక్కడ పంపిణీ కార్యక్రమానికి సిద్ధమవుతున్నారని ఇవాళ మీడియాలో వచ్చింది తుఫాన్ వచ్చిన దగ్గర మూడు లక్షల ఎకరాలు పోవడం ఏంటి పక్కన ఉన్న తెలంగాణలో తుఫాన్ ప్రభావం వల్ల నాలుగున్నర లక్షల ఎకరాలు పోవడం ఏంటి ఇది రియల్ టైమా తర్వాత ఇవాళ ఇంకా కొన్ని విచిత్రమైన వార్తలు ఎన్ని వస్తూ ఉన్నాయి ఈయన అంటే చంద్రబాబు ప్రభుత్వానికి జాకీ లేసే పనిలో మీడియా అసలు చాలా విషయాలు మర్చిపోయినట్టు నటిస్తాం ఒక సెక్షన్ ఆఫ్ మీడియా